Hi friends, welcome to our channel BADULA'S kitchen and vlogs. ఈరోజు టిఫిన్ సెంటర్లో చేసే పల్లి చట్నీ సూపర్ టేస్ట్గా ఉంటుంది. తయారు చేసుకునే విధానం చూద్దాం. ఇడ్లీతో తింటే చాలా బాగుంటుంది. ఇలా లూజుగా చేసుకోవాలి, ఒకసారి చూద్దాం. ముందుగా అయితే కొబ్బరి ముక్కలు సన్నగా కట్ చేసి కడిగి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి చించి కడిగి పెట్టుకోవాలి. పల్లీలు తీసుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ప్యాన్ వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత అది వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. చించుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకుంటే చట్నీ టేస్ట్ బాగా వస్తుంది. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా చించుకుంటే పచ్చిమిర్చి నూనెలో వేస్తే చిటపట ఆడకుండా మంచిగా ఉంటాయి. చించుకొనే వేసుకోవాలి, లేకపోతే వెగిరే ఛాన్సెస్ ఉంటాయి. అదే ప్యాన్లో పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మంచిగా పల్లీలు వేయించుకుంటేనే పల్లీల చట్నీ పల్లీల వాసన రాకుండా ఉంటుంది, టేస్ట్ బాగా వస్తుంది. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చినాయి పల్లీలు అయితే. ఇలా వేగితేనే వేగినట్టు, లోపల కూడా వేగుతాయి మంచిగా. పల్లీలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు ఆ పల్లీలు తీసేసుకొని అదే మిక్సీ జార్లో వేసుకొని చల్లార్చుకోవాలి. అదే ప్యాన్లో కొబ్బరి ముక్కలు వేసి కొద్దిసేపు వేయించుకోవాలి. ఎక్కువ వేయించుకోకూడదు, కొద్దిగా వేయించుకుంటే చట్నీ టేస్ట్ బాగా వస్తుంది. తీసుకున్నాం కదా, అవి చల్లార్చిన తర్వాత అదే మిక్సీ జార్లో కొద్దిగా చింతపండు రెక్కలు 2-3 రెక్కలే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే పుల్లగా అవుతుంది. జీలకర్ర వేసుకోవాలి ఒక స్పూను. వేసి మిక్సీ గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ అయితే మంచిగా గ్రైండ్ అయిపోయింది. కలర్ కూడా మంచిగా వచ్చింది కదా. తాలింపు కూడా అవసరం లేదు, మనం పెట్టుకోవాలి, పెట్టుకుంటే బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక్కసారి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర కనిపిస్తే చట్నీ టేస్ట్ బాగుంటుంది. అదే ప్యాన్లో వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని సింపుల్గా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది చట్నీ.
ఆయిల్ వేడైన తర్వాత ఇందులో మినప్పప్పు వేసుకోవాలి. మినప్పప్పు వేసుకుంటే చట్నీ బాగుంటుంది ఇడ్లీతో తింటే. జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత చించుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి ఎక్కువ వేసుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి చట్నీలో తింటే బాగుంటుంది. మంచి కలర్ వచ్చిన తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. చట్నీలో కరివేపాకు, ఎండుమిర్చి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపులో చట్నీ వేసేసుకుందాం. ఇడ్లీతో తింటే చాలా బాగుంటుంది. Thank you.